రైట్ డిప్యూటీ సీఎం హోదాలో జనసేన అధినేత pawankalyan పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. క్యాంప్ ఆఫీస్ పరిశీలన కోసం విజయవాడ సూర్యారావుపేటలోని నీటిపారుదల శాఖ అతిథి గృహానికి వచ్చిన ఆయనకు పోలీసులు మర్యాదపూర్వకంగా వందనం సమర్పించారు. అనంతరం రేపు సచివాలయంలో మంత్రిగా తాను బాధ్యతలు స్వీకరించడంపై అధికారులతో పవన్ చర్చించారు. విజయవాడలో నీటిపారుదల శాఖ అతిథి గృహాన్ని డిప్యూటీ సీఎం pawankalyan పరిశీలించారు. ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయితో కలిసి గెస్ట్ హౌస్ ను జనసేనాని సందర్శించారు. పై అంతస్తులో నివాసం, కింద అంతస్తులో కార్యాలయం, పక్కనే సమావేశ మందిరం అందుబాటులో ఉండడంతో పవన్ అంగీకరించినట్టు సమాచారం. అనంతరం అధికారులకు ఆయన కొన్ని మార్పులు సూచించారు. రైట్, ఇక క్యాంప్ ఆఫీస్ పరిశీలనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ విజయవాడ నుంచి మా ప్రతినిధి సంతోష్ లైవ్ ద్వారా అందిస్తారు. సంతోష్.
అమూల్య, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా ఇక డిప్యూటీ సీఎంగా అయితే కనుక pawankalyan నియమించడం జరిగింది. ఇక డిప్యూటీ సీఎం హోదాలో అయితే కనుక pawankalyan ఈరోజు హైదరాబాద్ నుంచి గన్నవరం చేరుకొని అనంతరం కూడా విజయవాడలో తనకి క్యాంపు కార్యాలయం కూడా కేటాయించడం జరిగింది. ఆ యొక్క క్యాంపు కార్యాలయాన్ని సందర్శించారు. అయితే అక్కడ కూడా ఏదైతే అధికారులతోటి ఇటు కొంత సమీక్ష నిర్వహించడం జరిగింది. తమ యొక్క చా ఏదైతే క్యాంపు కార్యాలయం ఉందో ఆ యొక్క క్యాంపు కార్యాలయంలోనే అధికారులతోటి అదేవిధంగా పోలీస్ అధికారులతోటి మాట్లాడడం కూడా జరిగింది. ఇక అనంతరం కూడా ఇటు మంగళగిరి కేంద్ర కార్యాలయానికి చేరుకున్న అనంతరం కూడా ఇక మొట్టమొదటిసారిగా సెక్రటేరియట్లోకి డిప్యూటీ సీఎం హోదాలో అయితే కనుక pawankalyan అడుగు పెట్టనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఇటు రాజధాని ప్రాంతంగా ఉన్నటువంటి ఈ యొక్క అమరావతి ప్రాంతంలో ఇటు సెక్రటేరియట్ ఉండడం, అదేవిధంగా pawankalyan మొట్టమొదటిసారిగా రావడంతో ఇక రాజధాని రైతులందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతించేందుకు కూడా ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. ఇప్పటికే రాజధాని ప్రాంతంలో అడుగుపెట్టిన అప్పటి నుంచి కూడా ఇక రాజధాని రైతులందరూ కూడా పూలతోటైతే కనుక ఇటు ఆయనకి స్వాగతించడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఇటు రాజధానికి కట్టుబడి ఉన్నటువంటి యొక్క బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, అదేవిధంగా రాజధాని రైతులు నిరసన చేస్తున్నప్పుడు సంబంధించినటువంటి దీక్షలో కూడా ఆయన ఒక సంఘీభావం తెలియజేయడం, ఇవన్నీ కూడా గత ప్రభు గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ యొక్క సమస్యలుగా అయితే కనుక ప్రస్తుతం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో అయితే కనుక pawankalyan రానున్న నేపథ్యంలో ఇటు రాజధాని రైతులందరూ కూడా సంతోషంతో వారికి స్వాగతించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఇటు సెక్రటేరియట్లో తనకి రెండో బ్లాక్ కూడా కేటాయించడం కూడా జరుగుతుంది. ఆ యొక్క రెండో బ్లాక్లో అయితే కనుక ఆయనతో పాటు ఏదైతే జనసేన నుంచి మంత్రులుగా ఉన్నటువంటి మరొక ఇద్దరికి సైతం కూడా ఇదే బ్లాక్లో కూడా నిర్ణయించడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటు నాదెండ్ల మనోహర్తో పాటు అదేవిధంగా కందుల దుర్గేష్ వీరిద్దరికి కూడా ఇటు రెండో బ్లాక్లోనే కూడా ఇక వారికి కూడా ఇటు కేటాయిస్తారు. అయితే ఈ రేపైతే కనుక బాధ్యతలు స్వీకరిస్తున్న నేపథ్యంలోనే ఈ రోజే ఇటు తన ఛాంబర్ని కూడా ఇటు సెక్రటేరియట్లో నియమి నిర్ణయించినటువంటి తన ఛాంబర్ని కూడా సందర్శించనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. తొలుతైతే కనుక ఈ రోజే బాధ్యతలు స్వీకరిస్తారన్న నేపథ్యంలోనే రేపటికి తను బాధ్యతలు స్వీకరిస్తారు. అదేవిధంగా ఈరోజు తన ఛాంబర్ని అయితే కనుక ముఖ్యంగా అయితే కనుక పరిశీలిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. ఏదైతే పంచాయతీరాజ్ శాఖతో పాటు గ్రామీణాభివృద్ధి శాఖలు అయితే కనుక తన తన దగ్గరే ఉన్న నేపథ్యంలో ఇటు pawankalyan మొత్తం అందరితో కూడా ఇక సమీక్షలు నిర్వహించబోతా ఉన్నారు. అదేవిధంగా ఇక రేపు జరగబోయేటువంటి అదే రానున్న రోజుల్లో జరగబోయేటువంటి ఇటు క్యాబినెట్ మీటింగుల్లో కూడా ఇక ఏడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, అదే విధంగా ఎటువంటి ఇటు రాష్ట్ర పాలనలో కూడా తన వంతు ఏ విధంగా కృషి చేయాలంటూ కూడా ఇక జనసేనకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా మంత్రులతోటి కావచ్చు ఇటు సమావేశం నిర్వహిస్తూ ఉంటారు. ఈ యొక్క రెండో బ్లాక్లోనే మొత్తంగా అయితే కనుక ఇట మరికొద్ది సేపట్లోనే ఇక పార్టీ కార్యాలయం నుంచి అయితే కనుక ఇటు సెక్రటేరియట్కి రానున్న నేపథ్యంలో ఇటు రాజధాని రైతులందరూ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక ఇక రాజధాని ప్రాంతంలో ఆయన్ని స్వాగతించేందుకు కూడా ఇక మందడంకి చేరుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇటు గతంలో అయితే కనుక కొన్ని విమర్శలు ఎదుర్కొన్నటువంటి pawankalyan ఏదైతే సెక్రటేరియట్లోకి అడుగు పెట్టలేని పెట్టలేడు pawankalyan అన్నటువంటి వ్యాఖ్యలకైతే కనుక ఇప్పుడు పెద్ద ఎత్తున అయితే కనుక అభిమానులు, జనసేన కార్యకర్తలు వీరందరూ కూడా ఇక తరలి వస్తున్న పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఆయన పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు కూడా ఏర్పాట్లు అయితే కనుక భారీ ఎత్తున చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. అడుగడుగునా కూడా ఇటు pawankalyan బ్యానర్లతోటి బాసిస్ బ్యాక్ అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక ఇటు రాజధాని రైతుల దీక్షల్లో కూడా కీలకంగా వ్యవహరించినటువంటి pawankalyan, అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం రావడానికి కూడా కీలకంగా వ్యవహరించినటువంటి ఈ యొక్క pawankalyanకి పెద్ద ఎత్తున అయితే కనుక అడుగడుగునా స్వాగతం పలికేందుకు కూడా ప్రతి చోట కూడా ప్రతి ప్రదేశంలో కూడా రాజధాని ప్రాంతంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా ఆయన్ని సెక్రటేరియట్ వరకు కూడా ఘన స్వాగతంగా అయితే కనుక పలకరించేందుకు కూడా రాజధాని రైతులు పెద్ద ఎత్తున అయితే కనుక రోడ్ల మీదకి చేరుకుంటున్నట్టు పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక సెక్రటేరియట్లో అయితే కనుక రేపు బాధ్యతలు స్వీకరిస్తున్న నేపథ్యంలోనే మొత్తం అంతా కూడా పరిశీలిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అమూల్య.
Right, thank you.